పొదలకూరు మండలంలోని నిమ్మ రైతులకు మంచి రోజులు వచ్చాయి. గురువారం నుంచి నిమ్మ ధర పెరగడంతో రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. శుక్రవారం క్వాలిటీ నిమ్మకాయల బస్తా ధర తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు పలుకుతుంది. ఈ ఏడాదిలో ఇదే అత్యధిక ధరగా నమోదైంది. గత ఏడాది కూడా ఇంత ధర ఎప్పుడూ పలకలేదు. ఈ నెల మొదటి వారం నుంచి నాలుగవ వారం ప్రారంభం వరకు స్థిరంగా ఉన్న నిమ్మ ధరలు ఒక్కసారిగా పెరిగాయి. ఈ నెల ఇరవై రెండవ తేదీ వరకు లూజు బస్తా ధర నాలుగు వేల నుంచి ఐదు వేల రూపాయల వరకు స్థిరంగా ఉండింది. మంగళవారం ఆరు వేల రూపాయల ధర పలికింది. అయితే గురువారం ఒక్కసారిగా రెండు వేల రూపాయలు పెరిగి ఎనిమిది వేలకు చేరుకుంది. శుక్రవారం మరో పదిహేను వందల రూపాయలు పెరిగి తొమ్మిది వేల ఐదు వందల రూపాయలకు చేరుకుంది. పొదలకూరు మండలంలో సుమారు ఐదు వేల హెక్టార్లలో నిమ్మ పంట సాగవుతోంది. పొదలకూరు నిమ్మ మార్కెట్ నుంచి నిమ్మకాయల బస్తాలను కోల్కతా, ఢిల్లీ, ఉత్తరప్రదేశ్, బీహార్, హౌరా, పంజాబ్, పాట్నా, ఆగ్రా, గయా మార్కెట్లకు తరలిస్తున్నారు. ఒక బస్తాలో ఎనభై కిలోల కాయలను జాగ్రత్తగా పార్సిల్ చేసి పంపిస్తుంటారు. ఇక్కడి నుంచి వేసవి సీజన్లో ప్రతినిత్యం ఇరవై ఐదు టన్నుల లోడు లారీలను ఇరవై వరకు పంపుతుంటారు. ఈ సందర్భంగా పొదలకూరు లెమన్ మర్చెంట్ అసోసియేషన్ కార్యదర్శి అట్ల ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ దేశమంతటా ఎండలు పెరిగిన కారణంగా నిమ్మకాయలకు డిమాండ్ పెరిగిందన్నారు.
అన్న, ఇప్పుడు నిమ్మకాయల రేట్ ఎంత ఉందన్నా?
ఈరోజు తొమ్మిది వేల ఐదు వందల వరకు ఉంది క్వాలిటీ మంచి కాయలు ఉంటే.
అన్నా
ఈ కాయల్లో వేరియేషన్ చాలా ఉందన్నమాట. క్వాలిటీకి అన్క్వాలిటీకి రెండు వేల రూపాయల తేడా ఉంది. ఎందుకంటే ఎండలు బాగా ఉన్నందువల్ల సరుకు నాణ్యత తగ్గిపోయింది.
అన్నా
నాణ్యతగా ఉండేటువంటి సరుకు మాత్రం ఎనిమిది వేలు తొమ్మిదిన్నర వెయ్యి మధ్యలో ఉంది. నాణ్యత తగ్గిన సరుకులంతా ఆరు వేల నుంచి ఏడు వేల ఐదు వందల మధ్యలో నడుస్తూ ఉంది ఒక గత నాలుగు రోజుల నుంచి.
నేను రే రేటు పెరగడానికి కారణం
ఈ శ్రీరామనవమి పోయిన తర్వాత మొత్తం యూపీలు కానీ ఢిల్లీ కానీ మొత్తం దేశం అంతా ఎండలు విపరీతంగా పెరిగినందువల్ల డిమాండ్ పెరిగింది.
అన్నా అన్నా
ఆ డిమాండ్ తోడుగా క్వాలిటీ కాయలకి మంచి రేట్ వస్తూ ఉంది. ఈ అన్క్వాలిటీ కాయలు అక్కడ పోయే లోపలనే డ్రై కండిషన్తో డ్రై అయిపోయి ఉపయోగం లేకుండా ఉన్నందువల్ల ఒకటి రేటు తగ్గిపోయింది. మంచి కాయలు బాగుంది రేటు.
వారం క్రితం వరకు మూడు వేల ఐదు వందలు నాలుగు వేలు
లేదు, ఆ రేట్ లేదు. వారం ముందు కూడా ఐదు వేలు ఆరు వేలు ఉన్నది.
అన్న అన్న అన్న
మధ్యలో రెండు మూడు రోజులు అంతకుముందు కూడా బాగానే ఉన్నది రేటు. మన శ్రీరామనవమి టైంలోనే రెండు మూడు రోజులుగా రెండు బాగా తక్కువ ఉన్నది. ఎందువల్ల అంటే అదే శ్రీరామనవమి అని దేశం అంతా పండగ వాతావరణంలో మార్కెట్లో రెండు మూడు రోజులు కొంచెం ఇదైంది, ట్రబుల్ అయింది.
అన్న అన్న
తర్వాత ఈ ఎలక్షను మన లోక్సభ ఎలక్షన్లు ఉన్నాయి ఆ టైంలో చెన్నై అక్కడ కొన్ని కేరళ ఆ టైంలో కొంత స్లో అయింది.
అన్న అన్న ఇక్కడి నుంచి ఎక్కడ ఎక్కడికి వెళ్తాయన్న?
ఇక్కడి నుంచి ప్రతిరోజు మనకి మద్రాసు పోతాయి, బెంగళూరు, ఢిల్లీ పోతాయి, గోరఖ్పూరు, యూపీలో వచ్చి లక్నో, బీహార్ సెక్షన్ పాట్నా, రాంచీ, గయా అన్ని మార్కెట్లకు వెళ్తూ ఉంటాయి.
అన్న అన్న సీజన్లో రోజుకు ఎన్ని టన్నులు పోతాయన్నా మనం?
సీజన్లు అంటే ఇక్కడ మనకు ఉండే దిగుమతిని బట్టి ఈ టైంలో కాయలు ఉంటే ఆ, నీకు మనకు ఇరవై ఐదు టన్నుల బండ్లు దాదాపు ఇరవై బండ్లైనా పోతాయి.
అన్నా అన్నా.
ఆ పదిహేను రోజుల ముందు మనకి ఇక్కడ పదిహేను లోడ్లు కాయలు ఉండేటి, ఈరోజు ఐదు లోడ్లు కాయలు ఉన్నాయి.
అన్నా అన్నా అన్నా.
అది పరిస్థితి.
సీజన్ బట్టి కాయలు.
ఆ, కాయలు ఈ ఈ టైంలో డిమాండ్ టైంలో ఎన్ని కాయలు ఉన్నా పోతాయి, దానికి ఎన్ని అనేది ఏం లేదు.
అదే. అన్నా.
డిమాండ్ లేనప్పుడు ఎన్నున్నా ఇది ఉండదు.
అన్నా.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.